హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Latha Narendra. ఇప్పుడు మేము వచ్చింది బేలూరులోని చెన్నకేశవ ఆలయం. కేశవ లేదా విజయనారాయణ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని హాసన్ జిల్లాలో 12వ శతాబ్దపు హిందూ దేవాలయం. ఈ ఆలయాన్ని 1117వ సంవత్సరంలో రాజు విష్ణువర్ధనుడు హొయసల సామ్రాజ్యం యొక్క ప్రారంభ రాజధాని అయిన బేలూరులోని యాగాచి నది ఒడ్డున నిర్మించాడు. ఈ ఆలయం 3 తరాలుగా నిర్మించబడింది. ఆలయాన్ని పూర్తి చేయటానికి 103 సంవత్సరాలు పట్టింది. ఇది యుద్ధాల సమయంలో పదే పదే దెబ్బతింది, ఇంకా దోచుకోబడింది. ఆలయ చరిత్రలో పదే పదే పునర్నిర్మించబడింది మరియు మరమ్మతులు చేయబడింది. ఇది హాసన్ నగరం నుండి 35 కిలోమీటర్లు మరియు బెంగళూరు నుండి దాదాపు 220 కిలోమీటర్ల దూరంలో ఉంది. హోయసల రాజుల్లో ఒకరైన విష్ణువర్ధనుడు 1110వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చాడు. ఆయన 1117వ సంవత్సరంలో విష్ణువుకు అంకితం చేయబడిన చెన్నకేశవ ఆలయాన్ని ప్రారంభించాడు. ఈ ఆలయం అతని వారసత్వం యొక్క 5 పునాదులలో ఒకటిగా పరిగణించబడుతుంది. నాతో పాటు ఇప్పుడు మీరు కూడా చెన్నకేశవ స్వామి దర్శనం చేసుకుంటున్నారండి. నిలువెత్తు విగ్రహంతో కన్నుల పండుగగా ఉంది ఇక్కడ విగ్రహం చూడటం. గుడి కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము అన్నట్టుగా ఉంది నిజంగా. ఈ ఆలయం అంతా రాతితోనే నిర్మించబడింది. పైన సీలింగ్ కూడా ఎంత ఫినిషింగ్గా ఉందో చూడండి. ప్రతి అంగుళం అంగుళం చాలా ఫినిషింగ్గా ఇక్కడ చెక్కబడింది అనమాట. అందుకనే మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. చెన్నకేశవ అంటే అక్షరాల అందమైన కేశవ అలాగనే ఉందండి నిజంగా. గర్భగుడిలో చెన్నకేశవ విగ్రహం అంతే అందంగా ఉంది ఇక్కడ. ఈ ఆలయం వైష్ణవ మతంలో ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలంగా ఉంది. దక్షిణ భారత చరిత్రలో హోయసల కాలం 1000వ సంవత్సరంలో ప్రారంభమై 1346వ సంవత్సరం వరకు కొనసాగింది. ఈ కాలంలో వారు 958 కేంద్రాలలో సుమారు 1500 దేవాలయాలను నిర్మించారు. పాత శాసనాలు మరియు మధ్యయుగ గ్రంథాల్లో బేలూరును బేల్హూర్, వేలూర్ లేదా వేలపుర అని పిలుస్తారు. ఇది హోయసల రాజుల తొలి రాజధాని. ఈ నగరాన్ని హోయసలులు ఎంతగానో గౌరవిస్తారు. దీనిని భూమిపై ఉన్న వైకుంఠం అంటే విష్ణువు నివాసం అని పిలుస్తారు. ఈ ఆలయంలో ఇంకా పెద్ద పెద్ద పాదుకలు కూడా ఉన్నాయండి. మన సైడ్ అయితే ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు కదా, అందుకనే నేను క్లారిటీగా చూపిస్తున్నాను. ఇంకా ఉత్సవాల్లో వాడే నాగేంద్ర స్వామి పడిగ. ఇంత దూరం వచ్చాం కదండి, అందుకని మళ్ళీ రెండోసారి ఆలయంలో దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్నాం. మనం ఇంత దూరం వచ్చాం, మళ్ళీ ఇంత దూరం రాగలమో లేదో అని చెప్పి వీలైనన్ని సార్లు ఇలా టూర్లకు వచ్చినప్పుడు 2 లేదా 3 సార్లు దర్శనాలు జరుగుతూ ఉంటాయి మాకు.
అక్కడ టెంపుల్లో చెన్నకేశవ స్వామి ఉంటారు. తర్వాత ఇక్కడికి వస్తే అమ్మవారు. ఇక్కడ టెంపుల్లో సౌమ్య నాయకి అమ్మ టెంపుల్ అనమాట.
చాలా బాగుందండి అమ్మవారి అలంకారం. కానీ గుళ్ళో వీడియో ఎలా ఉండదు కాబట్టి నేను తీయలేకపోయాను. ఇక్కడ చాలా బాగుంది అసలు. ఇక్కడ స్తంభాలు కానీ అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చెన్నకేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి మోహిని అలంకారం చేస్తారు. మోహిని అలంకారం అంటే స్వామివారికి ముక్కెర ఉంటుంది, కుంకుమ బొట్టు ఇట్లా పెట్టి ఉంటుంది అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. అదే పంతులు గారిని అడిగితే ఇక్కడ మోహిని అలంకారంతో ఎప్పుడు ప్రతిరోజు మోహిని అలంకారంతోనే చెన్నకేశ్వర స్వామికి అలంకారం చేస్తారంట ఇక్కడ.
ప్రధాన ఆలయాన్ని విజయ నారాయణ అని పిలుస్తారు. మరియు దాని పక్కన ఉన్న చిన్న ఆలయాన్ని అతని రాణి సంతలదేవి నిర్మించిన ఆలయాన్ని అతని శంఖంలోని శాసనాలలో చెన్నకేశవ అని పిలుస్తారు. కానీ ఈ రెండు ఆలయాలు ఇప్పుడు వరుసగా చెన్నకేశవ ఆలయం, చెన్నిగరాయ ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం శైవ మతం, శక్తి మతం, అలాగే జైన మతం, బౌద్ధ మతం నుండి బుద్ధుని చిత్రాలను భక్తితో కలిగి ఉన్న వైష్ణవాలయం. చెన్నకేశవాలయం 12వ శతాబ్దపు దక్షిణ భారతదేశం మరియు హొయసల సామ్రాజ్య పాలనలో కళాత్మక, సాంస్కృతిక మరియు వేదాంత దృక్పథాలకు నిదర్శనం. ఈ ఆలయం మొత్తం 443.5 అడుగుల వెడల్పుతో 396 అడుగుల ఎత్తులో ఉంటుంది. చెన్నకేశ్వర ఆలయంలో ఉన్న కోనేరండి. తాబేళ్ళు అయితే చాలా ఉన్నాయి. కోనేరు మెట్ల మీదే చాలా తాబేళ్లు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆలయంలో ఒక గోడంతా జంట నాగుల విగ్రహాలే చాలా ఉన్నాయండి. అందుకనే ఇన్ని నాగుల విగ్రహాలు అంటే గోడ మీద చెక్కడం నేను ఎక్కడా చూడలేదు ఇక్కడ, అందుకనే మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇంకొంచెం పక్కకు వస్తే మనకి ఇక్కడ విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయండి. వినాయకుడి విగ్రహం అయితే నాకు తెలుస్తుంది, మిగతా విగ్రహాలు అయితే నాకు తెలియవు. కాకపోతే ఏ పక్కన చూసినా మనకి ఇలాంటి విగ్రహాలే కనిపిస్తాయి. ఇప్పుడే అభిషేకాల కోసం అని చెప్పి నీళ్లు తోడుకొని తీసుకొని వెళ్ళారు. డోర్స్ అయితే ఓపెన్గా ఉంది కదా, రాతి గోడలతో ఉన్న బావి. ఇప్పుడు అన్నీ బోర్లే కదండి. బావి చూస్తున్నప్పుడు కొంచెం వింతగా అనిపిస్తుంది, అందుకనే చూస్తున్నాం. కర్ణాటక ట్రిప్పులో నేను చూసిన ఆలయాలన్నింటిలోకి చెన్నకేశవాలయం అద్భుతంగా ఉంది. నిజంగా ఈ వీడియోలో చూడటం కంటే విడిగా చూస్తే మాత్రం మన జన్మ ధన్యం అయిపోయిందేమో అన్నట్టుగా ఉందండి ఆలయం అయితే. ఈ గుడిలో అయితే దర్శనం చక్కగా జరిగింది. గుడి బయట షాపింగ్ అయితే చాలా బాగుంది. అక్కడ కూడా వెళ్ళి ఒకసారి షాపింగ్ చూద్దాం.
ఎంత సెట్టు?
అది 1600.
1600. 1600. ఏది 1000 రూపాయలు 800 అయ్యి?
ఇక్కడ 5 పీసెస్.
ఇవైతే 800.
1600.
ఏది ఆ చెట్టు అంతనా?
ఇదైతే 1600.
సెట్టా?
ఇవన్నీ కలిపి 800. కానీ బాగున్నాయి కదా.
దీపం కావాలా? తులసి దగ్గర పూజలన్నీ పెట్టినకి ఏనుగులు ఉంది, వినాయకుడు ఉంది.
హంపి నుంచి వచ్చేటప్పుడు ఇవన్నీ 3000, 4000 అలా చెప్పారండి. ఇక్కడైతే చాలా రీజనబుల్గా చెప్పారు. అందుకని చెప్పి ఇక్కడ బుద్ధుడి బొమ్మ కమలం ప్లేటు తీసుకుంటున్నాం మా టీవీ ప్యానల్లో పెట్టుకోవడానికి. ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఈ సెట్ మొత్తం వచ్చి నాకు 800కే వచ్చేసింది. చాలా బాగుంది కదా.
గోవిందా గోవిందా గోవిందా.
పాట కూడా పాడతారబ్బా చక్కగా వీళ్ళ కాడ నుంచొని కూడా దిగచ్చు.
అదిగో పాటే అది.
ఇందాక మీకు చూపించిన ఆలయం బేలూరులో ఉన్న చెన్నకేశవ ఆలయం. ఇప్పుడు మళ్ళీ మేము వచ్చింది హలేబీడు. ఊరి పేరైతే హలేబీడు అండి. ఇక్కడైతే శివాలయం ఉంటుందండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే ముందు స్టార్టింగ్లో వినాయకుడికి దండం పెట్టుకొని గుళ్ళోకి బయలుదేరదాం. బేలూరులో ఉన్న ఈ రెండు దేవాలయాలు శిల్పాలు చాలా స్పష్టంగా కనిపించే విధంగా వాస్తుశిల్పం ఉంటుంది. బేలూరు నుండి హలేబీడుకి 15 కిలోమీటర్ల దూరమే ఉంటుందండి. ఈ రెండు ఊర్లు కేవలం ఒక చిన్న డ్రైవ్ ద్వారా మాత్రమే కాకుండా వాటిని ఒకటికి ఒకటి కలిపే చరిత్ర కూడా కలిగి ఉంటాయి. కర్ణాటకలోని ఎక్కువ భాగాన్ని 3 శతాబ్దాల పాటు 11వ శతాబ్దం మధ్య నుండి 14వ శతాబ్దం మధ్య వరకు పాలించిన హోయసల వంశానికి నిలయంగా ఉన్న బేలూరు మరియు హళేబీడు పర్యాటకులకు ఆలోచనాత్మక ఇంజనీరింగ్ మరియు సంక్లిష్టమైన వాస్తుశిల్పం కలిగిన పురాతన దేవాలయాలకు ప్రసిద్ధి చెందాయి. మనం చూసిన చెన్నకేశవాలయం, ఇప్పుడు చూస్తున్న శివాలయం, ఈ రెండు క్లోరిటిక్ స్కిస్ట్ అనే మృదువైన రాయి నుండి చెక్కబడి హోయసల వాస్తుశిల్పంలో అత్యుత్తమమైనవి. గోడలపై దంతాలు మరియు గంధపు చెక్కల శిల్పాలు అలంకరించబడి ఉండటంతో బేలూరు ఆలయాలు దక్షిణ భారత శైలి దేవాలయాలకు క్లాసిక్ ఉదాహరణలు. హిందూ దేవుడైన శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయాన్ని పూర్తి చేయడానికి దాదాపు ఒక శతాబ్దం పట్టిందట. ఈ దేవాలయంలో ఉన్న శివలింగాన్ని మీరు కూడా దర్శనం చేసుకుంటున్నారండి మాతో పాటు. భారతీయ పురాణాలు ఇంకా స్థానిక నమ్మకాల నుండి కథలను గుర్తు చేసే నల్లరాతితో చెక్కబడిన సూక్ష్మ శిల్పాలకు ప్రసిద్ధి చెందిన హోయసలేశ్వరాలయం చాలా గొప్పది. అయితే దాని నిర్మాణం అలాగే దాన్ని ఆకట్టుకునే పరిసరాలు దాని సమ్మేళనాన్ని పూర్తి చేస్తాయి. ఇక్కడ బొమ్మలు వాటి అద్భుతమైన వివరాలకు ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందాయి. దేవతలు వ్యక్తీకరణలు నిజమైనవిగా కనిపిస్తాయి. మందిరాలు చాలా గొప్పగా మరియు జానపద కథలతో కలిపి ప్రతిదీ జీవితం కంటే గొప్పగా కనిపిస్తుందట. ఇక్కడ ఆలయంలో రాజా హోయసల పేరు మీదుగా ఒకటి, రాణి శాంతలదేవి పేరు మీద మరొకటి, రెండు శివలింగాలను ప్రతిష్ఠించారట. ఇదిగోండి రెండో శివలింగం. వీటికి హోయసలేశ్వరుడని, శాంతలేశ్వరుడని పేరు పెట్టారు. ఈ రెండు శివలింగాలకు ఎదురుగా రెండు పెద్ద నందులు ఏర్పాటు చేశారు. వీటి చుట్టూ మండపాలు కూడా ఉన్నాయి. కాకపోతే గుడి బయట ఉన్నాయి. నందీశ్వరుల విగ్రహాలు, మండపాలు బయట ఉన్నాయి. పక్కనే ఒకటి నది కాలువలాగా పెద్దది కనిపించిందండి. కాకపోతే చాలా దూరం నడవాలి, అంత దూరం అయితే వెళ్ళలేదు. కానీ ఇక్కడ కొంచెం సేపు గార్డెన్లో కూర్చొని వెళ్దాం. ఈ విగ్రహంలో ఉన్న జ్యువెలరీ చూడండి ఎంత క్లారిటీగా ఉందో.
మనం పెట్టుకునే జ్యువెలరీలో కూడా ఇంత క్లారిటీ ఉండదేమో అనిపించింది. చాలా బాగుంది. ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత గుడికి ఎదురుగా ఉన్న నందీశ్వర విగ్రహం అయితే చాలా పెద్దదండి. విగ్రహం చుట్టూ మండపం కూడా ఉంది, రాతి మండపం. పక్కనే ఇంకొక నంది కూడా ఉంది, అక్కడ కూడా వెళ్దాం. శివాలయం బయటకు వచ్చిన తర్వాత చుట్టుపక్కల వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. చెన్నకేశ్వర ఆలయం, ఈ శివాలయం రెండు ఇంచుమించు ఒకటేలాగా ఉన్నాయండి స్తంభాలన్నీ. ఆలయం లోపల పైకప్పుపై ఇంకా ఆలయం బయట గోడల మీద హిందూ పురాణ గాథలను తెలియజేసే శిల్పాలు, జంతువులు, పక్షులు, నర్తకిల శిల్పాలు చాలా అందంగా తీర్చిదిద్దబడ్డాయి ఇక్కడ శిల్పాలు. ఆలయంలో ఉన్న రెండో నందీశ్వర విగ్రహం దగ్గరికి వచ్చామండి. ఈ నందులు రకరకాల అలంకరణలతో అందంగా చెక్కబడ్డాయి. ఇవి దేశంలోనే ఉన్న అతిపెద్ద నందులలో 5-6 స్థానాల్లో ఉన్నాయట. ఇప్పుడు మేము శ్రీరంగపట్టణానికి వచ్చామండి. విజయనగర సామ్రాజ్య కాలం నుండి పుణ్యక్షేత్రంగా ఉంది. శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో వెలిసిన రంగనాథ స్వామి పేరున ఈ నగరానికి శ్రీరంగపట్టణం అనే పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని 9వ శతాబ్దంలో గంగవంశపు రాజులు నిర్మించారు. మేము గుడికెళ్ళిన ఒక అరగంటకి రంగనాథ స్వామి ఆలయంలో ఊరేగింపు జరుగుతుందండి స్వామివారిది. ఊరేగింపు అయితే మాకు వీడియో పర్మిషన్ లేదు కాబట్టి తీయలేకపోయాను. ఊరేగింపు అయిపోయిన తర్వాత ప్రసాదం తిని వెళ్ళండి అని చెప్పారు. పులిహోర పెట్టారండి, కానీ ఎంత బాగుందండి. మనమైతే ఎంత ట్రై చేసినా ఆ టేస్ట్ అయితే రాదనిపించింది, అంత టేస్ట్గా ఉంది పులిహోర అయితే. ఈ రోజుకి మా జర్నీ అయితే ఎండ్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో ట్రిప్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.